చిన్న వయసులో పిల్లలకి నడుములో బెండ్ అయితే ముందుకు వంగిపోతారు, లేకపోతే ఒక పక్కకి సైడ్ బెండింగ్ అంటారు. సో ముందుకు వంగడాన్నేమో మెడికల్ టర్మ్లో కైఫోసిస్ అంటాము. కుడి పక్కకు కానీ ఎడం పక్కకు కానీ వంగడం ఏంటంటే స్కోలియోసిస్ అంటాము మెడికల్ టర్మ్స్లో. ఫస్ట్ మనం ఏంటంటే కైఫోసిస్ ముందుకు వంగిపోవడం ఎందుకు వస్తుంది? ఒకటి ఏంటంటే పేషెంట్స్లో న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నా అలా కావచ్చు. అంటే విటమిన్ డి, కాల్షియం లోపము ఇలాంటివి ఏమైనా జరిగినా కూడా అది రికెట్స్ వ్యాధి అంటాము. వాటిలో ఏంటంటే ఓన్లీ నడుమే కాకుండా వేరే బోన్స్లో కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఛాతీలో ఎముకలు, అలాగే మోకాళ్ళు, వాటిల్లో కూడా ఎఫెక్ట్స్ కనబడుతుంటాయి. ఆ తర్వాత పేషెంట్స్ ఏంటంటే కంజెనిటల్ కైఫోసిస్ అంటాము. అది బై బర్త్ పేషెంట్లో ఉండే నిర్మాణాలు అంటే వెర్టిబ్రల్ బాడీస్, డిస్క్స్ ఏ అయితే ఉన్నాయో నడుములో నిర్మాణాలు అవి ఫార్మ్ అవడమే తేడాగా ఉండడం వల్ల యాంగిల్లో ఉండిపోతారు. వాళ్ళు మొదటి నుంచి బెంట్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు అన్నమాట. సో ఇది చిన్నపిల్లల్లో బై బర్త్ వచ్చేది కంజెనిటల్ కైఫోసిస్ స్కోలియోసిస్ అంటాం. తర్వాత అడోలసెంట్ ఇడియోపతిక్ స్కోలియోసిస్ అంటే ఈ పేషెంట్స్ 10 to 13 ఇయర్స్లో గ్రోత్ స్పర్ట్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు కొంతమందిలో బాయ్స్, గర్ల్స్లో ఏంటంటే వంకరగా అవుతుంది. సో ఇలాంటి పేషెంట్స్లో ఏంటంటే తక్కువ డిగ్రీల వంపు ఉన్న వాళ్ళల్లో ఏంటంటే ఫస్ట్ బ్రేస్ ట్రీట్మెంట్ అంటాము. ఆ బ్రేస్ ట్రీట్మెంట్ వేసి కంట్రోల్ చేస్తాము. సో ఒక్కొక్కసారి ఏంటంటే ఇది కొంతమందిలో ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అయ్యి అవుతుంది అలా అనిపిస్తుంటే అది కొన్ని మెడికల్ ఎక్స్రేస్ వాటిని తీసి, బెండింగ్ ఎక్స్రేస్ తీసి ఎంతవరకు కరెక్ట్ అవుతుందో వీటిని చూసి ఒక్కొక్కసారి పేషెంట్స్ని సర్జికల్ డెసిషన్ తీసుకొని స్పైనల్ ఫ్యూజన్ అన్నది చేస్తాం అనమాట. సో ఈ సర్జరీ చేసి ఆ స్పైన్లో వంకర్ని తీయడం జరుగుతుంది. అది బాగా చిన్నపిల్లల్లో కంజెనిటల్ స్కోలియోసిస్, కైఫోసిస్ ఉన్న వాళ్ళలో కూడా సర్జరీ చేస్తాం. అలాగే ఈ అడోలసెంట్ ఇడియోపతిక్ స్కోలియోసిస్లో కూడా సర్జరీ చేస్తుంటాం. సో ఇది సర్జరీ అన్నది లాస్ట్ రిసార్ట్. బేసిక్గా వేరే మెథడ్స్ చూస్తాము, వీటిల్లో రెస్పాండ్ కావట్లేదు అంటే పేషెంట్స్ని సర్జరీ చేస్తాం. యూజువల్గా బ్రేసెస్తో ఫస్ట్ ట్రీట్మెంట్ చేసి ఆ కర్వ్ ప్రోగ్రెస్ అవ్వకుండా, బెండ్ ప్రోగ్రెస్ అవ్వకుండా చూడడము, ప్లస్ ఏంటంటే చిన్న చిన్న కర్వ్స్ అయితే ఆ బ్రేస్తోనే సరిపోతుంది అనమాట ట్రీట్మెంట్.